Hello everyone, welcome back to our channel friends. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి పిల్లలందరికీ అందరికీ హాలిడేస్ ఇచ్చారా ఫ్రెండ్స్? ఆల్మోస్ట్ అందరి పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చేసారు ఫ్రెండ్స్. ఎందుకంటే మే మంత్ కూడా వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ వచ్చేసి ఏమిటంటే నేను మా పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేశాను, ఇంట్లో ఉంటే వాళ్ళ అల్లరి ఎలా ఉంటుందో, వాళ్ళతో ఎలా ఉంటుంది dailyroutine vlog అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు వ్లాగ్ని ఫుల్గా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను అయితే ఫస్ట్ వచ్చేసి ఇది మార్నింగ్ అయింది కదా ఫ్రెండ్స్. ఫస్ట్ లేవగానే నేనైతే హాట్ వాటర్ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. హాట్ వాటర్లో ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఒక స్పూన్ సోంపు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హాఫ్ స్పూన్ అజ్వాన్, అజ్వాయిన్ అంటే ఓమా అంటారు, అది కూడా హాఫ్ స్పూన్. ఇవన్నీ వేసి నేను బాయిల్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ మీరు పర పరగడుపున తీసుకుంటే డ్రింక్ అనేది చాలా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. అంటే వెయిట్ లాస్ అవుతారు, కొద్దిగా ఫ్యాట్ అనేది తగ్గుతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. డ్రింక్ అనేది చూడండి, బాయిల్ అయ్యాక మనకి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇది కొంచెం వేడిగానే ఉన్నప్పుడే తీసుకోవాలి ఫ్రెండ్స్, అంతే. నెక్స్ట్ వచ్చేసి నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేనైతే గోధుమ పిండితో దోశలు వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఈ దోశలు అనేవి. ఫస్ట్ దోశలు వేయడానికి మనకైతే నేనైతే టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి టూ స్పూన్స్ ఉప్మా రవ్వ తీసుకు బొంబాయి రవ్వ అంటారు అయితే అది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. వన్ స్పూన్ యాడ్ చేసుకోండి జీలకర్ర. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి టేస్ట్కి తగినంత సాల్ట్. నెక్స్ట్ వచ్చేసి వన్ నేను కొద్దిగా కర్డ్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. అదే స్పూన్తో నేనైతే కర్డ్ తీసుకున్నాను, పెరుగు తీసుకున్నాను. పెరుగు ఏమిటంటే తీసుకోవడం వల్ల మనకి దోశలు అనేవి చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా మిక్స్ చేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇది దోశలు మనకి ఇది దోశ పిండి లేనప్పుడు ఇంట్లో మనకి ఇన్స్టెంట్గా గోధుమ పిండితో వేసుకోవచ్చు. దోశలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీ దగ్గర బియ్యం పిండి ఉంటే అది కూడా ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. దాంతో దానివల్ల కూడా మీకు దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ దోశలు గోధుమ పిండి దోశలు చాలా ఎమ్మీగా అండ్ టేస్టీగా ఉంటాయి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మీరు దోశ బ్యాటర్ ఎలా ఉంటుంది ఆ కన్సిస్టెన్సీ మీరు చేసుకోండి. మనం కలిపి పెట్టుకున్నాక ఒక వన్ అవర్ అన్నా దీన్ని పక్కన పెట్టుకుందాం పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే వెంటనే వేస్తే మనకి దోశలు అనేవి విరిగిపోతాయి, మనకి దోశలు బాగా రావు. అందుకని మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా మీరు పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్, మిక్స్ చేసుకొని మొత్తం అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాటర్, జీరా వాటర్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇది కూడా నేను మార్నింగ్ తాగేస్తున్నాను. ఇది స్ట్రైన్ చేసుకొని తాగేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎంతమంది టీ తాగే అలవాటు ఉంది, లేదంటే ఇలాంటి డ్రింక్స్ ఏమైనా చేసి తీసుకుంటారా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరు మీరు దీంట్లో కావాలంటే కొద్దిగా lemon, half half lemon and half spoon honey అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా తాగేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. ఇందాక బ్యాటర్ కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి దోశలు, అవి వేయడానికి ఆ బ్యాటర్ వన్ అవర్ తర్వాత నేనైతే ఇక్కడ దోశలు వేసేస్తున్నాను. చూడండి, నాకైతే బాగా వచ్చాయి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ పిల్లలకైతే వేసేసాను, నెక్స్ట్ ఆ తర్వాత నేను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, పిల్లలకు వేసినప్పుడు బాగా క్రిస్పీగా వచ్చాయి ఫ్రెండ్స్, కానీ నేను వేసుకునేటప్పుడు మాత్రం కొద్దిగా సాఫ్ట్గా వచ్చాయి, ఎంత క్రిస్పీనెస్ రాలేదు. అనుకున్నది ఒకటైతే అనుకున్నది ఇంకొకటి అంటారే, అది అలా ఉంది ఈ దోశలు అయితే. మనకి ఒకటి అనుకుంటే ఇంకొకటి అయ్యింది అన్నట్టుగా వచ్చాయి నాకైతే ఇక్కడ దోశలు. ఆల్రెడీ నేను బ్యాటర్ పిల్లలకైతే వేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ నాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం పెనానికి కొద్దిగా ఆనియన్ ఉంటే ఆనియన్ రాసుకుని ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నాక మనం దోశల్లాగా వేసేసుకోవాలి అంతే. నేను ఇక్కడ చిన్న క్లిప్ అనేది యాడ్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఇక్కడ కాల్ వచ్చింది, అందుకే నేనైతే ఇక్కడ వీడియో తీయలేకపోయాను. ఆ కొద్దిగా చూడండి దోశ నేను ఇక్కడ సన్నగా చాప్ చేసుకున్న పిండిలోనే ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని, ఉల్లిపాయలు మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి దోశలు అనేవి. చూడండి మనకి ఎంత సాఫ్ట్గా వచ్చాయో దోశలు అనేవి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా క్రిస్పీగా వస్తాయి మనకి దోశలు అనేవి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ మీషో నుంచి ఒక ఆర్డర్ పెట్టాము ఫ్రెండ్స్, మేమైతే మేము మా పిల్లలు. ఆ ఆర్డర్ అయితే వచ్చేసింది చూడండి. ఇప్పుడు అది దాన్ని ఓపెన్ చేస్తున్నాము. ఎంత ఇది అంటే పిల్లలకి ఏదైనా ఆర్డర్ వస్తే వాళ్ళే ఓపెన్ చేయాలి అన్నట్టుగా ఉంటుంది కదా. మీ పిల్లలకి కూడా ఇలాగే ఉంటుందా ఫ్రెండ్స్ చెప్పండి. ఏదైనా వస్తే వాళ్ళే ఓపెన్ చేయాలి, ఫస్ట్ మనమే చూడాలి అన్నట్టుగా ఉంటుంది. పిల్లలందరికీ సేమ్ ఫీలింగ్ అనుకుంటా. చూడండి ఇక్కడ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇదేమీ లేదు ఫ్రెండ్స్, స్మాల్ బ్యాగ్ తెప్పించుకున్నాము మేమైతే. బ్యాగ్స్ ఉన్నాయి కానీ పెద్ద సైజువి ఉన్నాయి, కానీ ఇది పర్లేదు. ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని స్నాక్స్, వాటర్ బాటిల్స్ తీసుకురావడానికి ఇది పర్చేస్ చేసాము మీషోలో. దీని కాస్ట్ తక్కువే పడింది ఫ్రెండ్స్, మనకైతే వన్ సిక్స్టీకే వచ్చింది ఆఫర్స్ ఉన్నప్పుడు. చూడండి మా పిల్లలు ఇంకా తగిలించుకొని ఏదైనా ఫస్ట్లో కొత్తగానే ఉంటుంది కదా ఏదైనా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాల్స్, ఇది అందరికీ తెలుసా తెలుసా ఫ్రెండ్స్, ఇవైతే వాటర్ బాల్స్ అంటారు దీన్ని. మనం ఇవి చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం దీంతో అయితే. అసలు వాటర్లో నానబెట్టుకు ఉంచుకుంటే ఒక నైట్ మొత్తం మనకి ఇలా బాల్స్లా ఫామ్ అవుతాయి. ఎంత కలర్ఫుల్గా ఎంత షైనీగా ఉన్నాయో చూడండి. అసలు నాకైతే చిన్నప్పుడు మేము ఎక్కువ ఆడేవాళ్ళం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇక్కడ రెగ్యులర్గా ఏం దొరకవు ఫ్రెండ్స్, ఇవి మనం ఊరు వెళ్ళినప్పుడే దొరుకుతాయి. ప్యాకెట్స్ అనేవి తెచ్చుకోవాలి. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి టెన్ రూపీస్. ఈ ప్యాకెట్స్ చూడండి ఎంత బాగున్నాయో అంటే అసలు వాటర్ బాల్స్ ఇవి ఏమీ లేదు, ఇలా అయ్యాక మనం గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకోవడమే అంతే. అంతే ఫ్రెండ్స్. టిఫిన్స్ అయ్యాక ఇంకా చూడండి టిఫిన్స్ మొత్తం అయిపోయాయి, అందరూ చేసేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా సమ్మర్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా సమ్మర్ ఎంత హాట్గా ఉంటుందంటే అసలు ఏదైనా కూల్ కూల్వి తాగాలి తినాలి అనిపిస్తుంది కదా, అందరికీ అలానే ఉంటుందా? కానీ ఎక్కువ ఏమి పర్చేస్ చేయము, ఏదో కొంచెం లిమిట్గా అంతే ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి ఇక్కడ బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ తింటున్నాము ఫ్రెండ్స్. నేను మా పిల్లలైతే ఫస్ట్ నాకు కూడా కొంచెం ఇవ్వరా అంటే నీకు ఇంత చాలా ఇంత చాలా అంటున్నాడు. చూడండి మీరు పిల్లలు కూడా అంతేనా, అలాగే చేస్తారా? పిల్లలందరికీ ఇలాంటివి ice creams, cool drinks, junk food అంటే బాగా ఎక్కువ ఇష్టపడతారు. కానీ కానీ ఎప్పుడో ఒకసారి తినాలి, డైలీ కాకుండా. సమ్మర్లో హెల్త్కి మంచిది కాదు ఫ్రెండ్స్. మీరు ఈ వ్లాగ్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. వ్లాగులు చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదు, కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి. అండ్ మీరు వీడియోని ఫుల్గా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఇంకా షార్ట్స్ అయితే బాగానే వ్యూస్ వస్తున్నాయి కానీ లాంగ్ వీడియోస్కి అయితే లైక్స్ రావట్లేదు. మొత్తం బాగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే బట్టలు వేసేసాను వాషింగ్ మిషన్లో. చూడండి మా పిల్లలు ఇంకా ఉన్నారు కదా ఇంట్లో, అస్సలు పనే అయితే అవ్వదు ఫ్రెండ్స్. నాకైతే నా వెనకే తిరుగుతూ ఉంటారు ఎప్పుడు కూడా. నేనేం చేసినా వాళ్ళు కూడా అదే చేయాలి అంటారు. నేను బట్టలు ఆరేద్దామని డ్రైయర్లో వేశాను. చూడండి నేను తీస్తా నేను తీస్తా అని వాళ్ళు మళ్ళీ అల్లరి, అసలు మామూలుగా ఉండదు. మీ ఇంట్లో కూడా అంతేనా ఫ్రెండ్స్? టైంకి పనులే అవ్వవా చెప్పండి నాకు కింద కామెంట్ సెక్షన్లో. అండ్ ఇక్కడ బట్టలు ఆరడానికి ఎండ వస్తుంది కదా, ఆరడానికి డ్రయర్లో వేసేస్తున్నాము ఫ్రెండ్స్ వాషింగ్ మిషన్లో. మా పిల్లలు కొద్దిగా హెల్ప్ చేస్తారు నాకైతే. ఇతనైతే మా చిన్నోడు ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అండ్ డ్రయర్లో వేసాక మొత్తం బట్టలు అయితే ఇద్దరం కలిపి ఆరేసాము మొత్తం అన్నీ కూడా అసలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి లంచ్ కోసం ప్రిపేర్ చేసుకుంటుంటే మళ్ళీ అక్కడ కూడా మేము చేస్తాము మేము చేస్తాము అని అన్ని చోట్ల ఉంటారు వీళ్ళైతే అసలు. స్కూల్కున్న స్కూల్ వెళ్ళినప్పుడు అయితే ఇంట్లో పనులు కరెక్ట్గా అయిపోతాయి. స్కూల్ లేకపోతే మాత్రం ఇంకా వాళ్ళ ఇష్టం అసలు. ఇంట్లో అసలు టైంకి పనులే అవ్వవు. మళ్ళీ ఇక్కడ చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇది నెక్స్ట్ డే ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ సోడా, లెమన్ సోడా తెలిసింది కదా ఫ్రెండ్స్. మా పిల్లలకి రెసిపీస్ అన్నింటిలో లెమన్ సోడా చేయడం మాత్రం అదొక్కటి బాగా వస్తుంది. ఇంట్లో కొద్దిగా సోడా ఉంటాయి మా పిల్లలు అసలు ఒక లెమన్ స్క్వీజ్ చేసుకొని లెమన్ సోడా ప్రిపేర్ చేస్తున్నారు. సోడా.
ఈ సోడా కోసం ఫస్ట్ మనమైతే లెమన్ వేసేసుకొని వన్ లెమన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకొని అండ్ సోడా వేసుకోవాలి. బిస్లరీ సోడా అది యాడ్ చేసుకుంటే లెమన్ సోడా ఇన్స్టెంట్గా అయిపోతుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా సమ్మర్ కాబట్టి కొద్దిగా ఉన్నా మా పిల్లలు అయితే అసలు వదలట్లేదు, దాన్ని కూడా చేసుకుంటాము అని అసలు ఇబ్బంది పడుతున్నారు నాకైతే. మీ పిల్లలు కూడా అలాగేనా, అంతే చేస్తారా? కానీ కొంచెం చేసిన టేస్ట్ అయితే బాగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ డే నేను చూపిస్తాను. నెక్స్ట్ డే అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీలు చేస్తున్నాను. ఇక్కడ చపాతీలు చేస్తుంటే అక్కడ కూడా మళ్ళీ అసలు నేను చేస్తా నేను చేస్తా, మాకు అంతంత పెద్ద చపాతీ వద్దు, చిన్న చిన్నవి కావాలి అని వాళ్ళే కట్ చేసుకొని వాళ్ళే పెనం మీద వేడి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను వీడియో అంటే అస్సలు ఇష్టం ఉండదు మా పిల్లలకి, ఎప్పుడో ఒకసారి కానీ ఏముండదు. కానీ వాళ్ళే చపాతీలు ప్రిపేర్ చేస్తున్నారు, చిన్న చిన్న చపాతీలు అంట మనకి వాళ్ళకి. ఇలా కొన్ని అయితే మళ్ళీ వాళ్ళు ప్రిపేర్ చేసి కాల్చుకొని తినేసారు ఫ్రెండ్స్. కానీ వాళ్ళు హ్యాపీగా ఉంటే అంతే చాలు మనకి, అంతే ఫ్రెండ్స్. ఇక్కడ zepto నుంచి మనకి కొన్ని ఆర్డర్స్ అయితే వచ్చాయి, మీరు చూసేయండి ఏమిటో. ఇప్పుడు ఉన్న వాటిల్లో ఇప్పుడున్న రోజుల్లో మనకి ఏది బయటకు వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మనకి స్విగ్గీ, జొమాటో, zepto ఇలా ఎన్నో ఆప్షన్స్ అనేవి మనకి వస్తున్నాయి. ఇక్కడ మా ఇంట్లో కావాల్సిన కొన్ని కూరగాయలు కావాల్సిన అయితే zeptoలో అయితే ఆర్డర్ పెట్టుకో పెట్టారు మా వారైతే. ఫస్ట్ వచ్చేసి ఎగ్స్ తీసాను నేను, ఎగ్స్ అండ్ ఒక chocolate and cake cake friends. ఇది బాక్స్, ఇది ఆల్రెడీ ఓపెన్ చేసే చేసేసారు మా పిల్లలు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బెండకాయలు ఫ్రెండ్స్. ఇది ఈ బెండకాయలు ఈ ప్యాకెట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఎంతో పడింది ఫ్రెండ్స్ ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యాంగో సీజన్ వచ్చేస్తుంది కదా, పచ్చి మామిడికాయలు అన్నీ ఉంటాయి దీంట్లో మనకి zeptoలో. మీరు ఒకసారి ట్రై చేయండి. మామిడికాయలు మ్యాంగోస్, ఇవి రా మ్యాంగోస్, ఇవి కూడా ఎంతో పడింది ఈచ్ వన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంట్లో కావాల్సినవి కొన్ని పసుపు అండ్ ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి సాల్ట్. మేమైతే ఇది పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాము, రీసెంట్గా స్టార్ట్ చేసాము ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుకుంబర్, కీర దోసకాయ అంటారు కదా అదొకటి. ఇది కూడా ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ ఎంతో పడింది మనకి. చూసుకొని ఆర్డర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, అంతే, మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, మనకి ఇంటికే వచ్చేస్తాయి. Thank you for watching my video. Okay friends, bye all.